Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మెంబర్స్ కోసం వంశీమోహనం స్టార్ట్ చేశాను, తప్పకుండా చదవండి. మదిలో నీవే ప్రియా పార్ట్ ఫార్టీ వన్. తర్వాత రోజు వీకెండ్ కావడంతో ఇంకా రాత్రి లేటుగా పడుకోవడంతో తొమ్మిదికి తీరిగ్గా లెగుస్తాడు అర్ణవ్. ఎప్పుడు నిద్ర లెగవగానే ఎదురుగా ఉన్న అమ్ము ఫోటో చూసి ఆమె తనతో లేదు అని బాధపడేవాడు అర్ణవ్. కానీ ఈరోజు లెగవగానే అమ్ము ఫోటో చూస్తూ చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ అమ్ము అని చెప్పి బెడ్ దిగుతాడు. బాల్కనీలోకి వెళ్ళి అలా ఒళ్ళు విరుచుకుంటూ అంతా చూస్తూ ఉంటాడు. ఆ ఉషోదయం మరింత కొత్తగా అనిపిస్తుంది అతనికి. ప్రశాంతంగా ఉన్న మనసుకి అన్వి గుర్తుకు వస్తుంది. కాల్ చేయబోతూ ఆగిపోయి ఆఫీస్కి వస్తుందిగా అప్పుడు మాట్లాడదాంలే అనుకుంటూ అంతలోనే వీకెండ్ కదా, రెండు రోజుల వరకు ఆఫీస్ లేదు అన్న విషయం గుర్తుకు వచ్చి అతనికి ఏదోలా అనిపిస్తుంది. ఎందుకు ప్రతిసారి తన గుర్తుకు తెచ్చుకోవాలి, వద్దు అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. ఆలోచనల మధ్యనే ఫ్రెష్ అయి బయటికి వస్తాడు. అన్వి, నీ మెంటల్ ప్రేమతో నాకు బాగా అలవాటు పడిపోయావు. ఎంతగా వద్దు అనుకున్నా నీ ఆలోచనలు వదలడం లేదు అనుకుంటూ కిందికి వస్తాడు. కిందికి వచ్చిన కొడుకు మొహం పరిశీలనగా చూస్తాడు శేఖర్. రాత్రి చెప్పింది బుర్రకేమైనా ఎక్కించుకున్నాడా లేదా, ఈ చెవితో విని ఆ చెవితో వదిలేశాడా అనుకుంటూ తదేకంగా కొడుకు కొడుకు వైపు చూస్తూ ఉంటాడు. మామ్ బ్రేక్ఫాస్ట్ వడ్డించు అని చెప్పి హాల్లో ఉన్న తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రేమగా హత్తుకొని thanks and sorry, ఇన్ని రోజులు మిమ్మల్ని బాధ పెట్టినందుకు. మిమ్మల్ని ఇక బాధ పెట్టను డాడ్, ఇక నుండి మీరు మీ పాత అర్ణవ్ని చూస్తారు అనగానే ఎమోషన్తో గట్టిగా హత్తుకుంటాడు శేఖర్. కంట్రోల్ డాడ్ అంటూ తండ్రిని కంట్రోల్ చేస్తాడు అర్ణవ్. డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న ఉమా ఇద్దరిని విచిత్రంగా చూస్తూ ఏమైంది ఇద్దరికి, ఉదయాన్నే ఒకరి ఒకరి మీద ఒకరికి బెంగ పుట్టుకొచ్చింది. ఆ మాటలు విని ఇద్దరు తమ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుని దూరం జరుగుతాడు. మరలా అన్నీ ఆమెతో చెప్పి ఆమెను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఏమీ లేదు అను చిరునవ్వుతో చెప్పి ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. చాలా రోజుల తర్వాత నవ్వుతూ కబుర్లు చెప్తూ తృప్తిగా తిన్న కొడుకును చూసి శేఖర్ మనసు ఆనందంతో నిండిపోతే ఉమా ఆశ్చర్యపోతుంది. భార్య ఆశ్చర్యాన్ని చూస్తూ ఇదేముంది, ఇక ముందు ముందు చూస్తావు, మనకంతా మంచి కాలమే ఉమా అనుకుంటాడు. బ్రేక్ఫాస్ట్ చేసి పైకి వెళ్ళిపోతాడు అర్ణవ్. వద్దు వద్దు అనుకుంటూనే నా టార్చర్ లేకుండా రెండు రోజులు ప్రశాంతంగా దాన్ని ఎందుకు ఉండనివ్వాలి అని తనకు తనే సాటిస్ఫై చేసుకుని అన్వికి కాల్ చేస్తాడు. మొదటిసారి కాల్ లిఫ్ట్ చేయదు. లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేయకపోయేసరికి బాగా మండుతుంది అర్ణవ్కి. మరోసారి కాల్ చేస్తాడు. రోడ్డు పక్కకు బైక్ ఆపి మొబైల్ తీసి అర్ణవ్ దగ్గర నుండి కాల్ రావడంతో ఆశ్చర్యపోతుంది. ఏంటి ఇప్పుడు చేస్తున్నారు, కొంపతీసి ఆఫీస్కి రమ్మంటారా ఏంటి అనుకుంటూ బిక్క మొహంతో కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో అనగానే ఎంతసేపే కాల్ లిఫ్ట్ చేయడానికి అంటూ అర్ణవ్ గర్జన వినగానే కంగారుగా బైక్ మీద ఉన్నాను బావా, పక్కన పార్క్ చేసి లిఫ్ట్ చేసేసరికి లేట్ అయిందంటూ చెప్తుంది.
అప్పుడు కొంత శా శాంతించి ఎక్కడికి వెళ్తున్నావే, సెలవు ఇవ్వగానే రోడ్లు సర్వే చేయడానికి వెళ్తున్నావా? ఆ వెటకారానికి మూత ముడుచుకొని అదేమీ కాదు అంటుంది. ఈ మధ్యన అన్వి గురించి అర్ణవ్కు బాగా తెలుస్తూ ఉండడంతో అన్వి వాయిస్లో తేడాకి ఆమె బొంగమూతి పెట్టిందని ఈజీగానే అర్థమయ్యి అప్పటిదాకా ఉన్న చిరాకు మాయమై చిరునవ్వు వస్తుంది అతని మొహంలో. సర్లే ఎక్కడికి వెళ్తున్నావే? అర్ణవ్ కూల్గా అడగగానే మురిసిపోతుంది. ఆ రోజు అమ్మని హాస్పిటల్లో చూపించిన తర్వాత మనం అమ్మని ఇంటి దగ్గర దింపాం కదా, ఆ తర్వాత వెళ్ళడానికే కుదరలేదు బావా. ఈరోజు వీకెండ్ కదా, అందుకే మా ఇంటికి వెళ్తున్నా. అన్వి దగ్గరికి వెళ్దాము అనుకున్న అర్ణవ్కి ఆమె తన ఇంటికి వెళ్తుంది అనేసరికి క్షణం పాటు మౌనంగా ఉండిపోతాడు. బావా అన్న అన్వి పిలుపు పిలుపుకి తేరుకొని సరే వెళ్ళు జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. మొబైల్ లోపల పడేసి మరలా బైక్ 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 స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తుంది అన్వి. మొబైల్ పక్కన పడేసి మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోతాడు అర్ణవ్. తన ఇంటి ఆవరణలో అడుగు పెడుతుంది అన్వి బైక్. బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్తుంది. ఇంట్లో చిన్నగా నడుస్తూ తిరుగుతున్న తన తల్లిని చూసి చెప్పలేనంత ఆనందానికి లోనవుతుంది. తల్లి ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగినప్పుడు తను వచ్చినప్పుడు సర్ప్రైజ్ ఇవ్వాలని బాగానే ఉంది అని చెప్తున్నాడు, కానీ నడుస్తుంది అని చెప్పలేదు కిషోర్. అలాగే ఎవరినీ చెప్పనివ్వలేదు. అందుకే ఇప్పుడు అన్వికి చెప్పలేని ఆనందం ఇంకా ఆశ్చర్యం. అమ్మా అంటూ తన బ్యాగ్ పక్కకు విసిరేసి పరుగున వెళ్ళి హత్తుకోబోతుంటే కిషోర్ వేగంగా వచ్చి అన్విని పట్టుకుంటాడు. డాడ్ అమ్మ అంటూ ఏడ్చేస్తూ తల్లివైపు చూస్తూ కిషోర్ని హత్తుకుంటుంది. అమ్మని నువ్వు ఎమోషనల్గా వచ్చి హక్ చేసుకోబోయావురా, తను ఇప్పుడిప్పుడే చిన్నగా నడుస్తుంది, నువ్వు ఫోర్స్గా వచ్చి హక్ చేసుకుంటే తను బ్యాలెన్స్ చేసుకోలేదు, కొన్ని రోజులు అమ్మతో స్మూత్గా హ్యాండిల్ చేయి అంటూ చెప్తాడు. ఆ అంటూ ఏడుస్తూ తల్లిని మెల్లగా హక్ చేసుకుంటుంది అన్వి. అన్విని చాలా రోజుల తర్వాత చూడటంతో మహేశ్వర్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. కొద్దిసేపటికి ఇద్దరూ నార్మల్ అవుతారు. అమ్మ నడుస్తున్నట్లుగా నాకు నువ్వు చెప్పలేదు అంటూ కిషోర్ మీదకి గొడవకు వెళ్తుంది అన్వి. నీకు సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పలేదు బంగారం అంటూ కూతురు దెబ్బల నుండి తప్పించుకొని కూతురు నుదుటి మీద ముద్దు పెట్టి ఎలా ఉన్నావురా అంటూ అడుగుతాడు. నేను చాలా బాగున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది మా, ఇదంతా నా మనవడి వల్లనేనే అంటుంది రమాప్రభ వచ్చి అక్కడ కూర్చుంటూ. అవును, నా అల్లుడు చొరవతోనే ఇదంతా అంటుంది మహేశ్వరి. ఆ మాటలు విన్న అన్వి మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఇంతగా ఆనందం తన బావ వల్లనే అని చెప్పలేనంత గర్వంగా అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు అర్జెంటుగా అర్ణవ్ని చూడాలి అనిపిస్తుంది. కానీ మండే వరకు ఆగక తప్పదుగా అనుకుంటుంది. ఆ నిజమే, అంతా బావ వల్లనే, తనకు thanks చెప్పాలి అనుకుంటుంది నవ్వుకుంటూ.
ఒక గంట ఇంట్లో పనులు చేసుకుని వచ్చి తర్వాత కిషోర్ గారు సోఫాలో కూర్చొని ఉంటే పరుగున వెళ్ళి అతని ఒడిలో పడుకుంటుంది. అది చూసి అందరూ నవ్వుకుంటారు. Daddy miss you so much అంటూ అతని వేళ్ళు విరుస్తూ ముద్దుగా చెప్తూ ఉంటుంది. కిషోర్ గారు ఆమె నుదుట ప్రేమగా ముద్దు పెడుతూ ఎలా ఉన్నావురా అంటూ అడుగుతాడు. చాలా బాగున్నా నాన్న అంటూ కబుర్లు చెప్తూ ఉంటుంది. రమాప్రభ వంట పనిలో ఉంటే మహేశ్వర్ సోఫాలో కూర్చొని వీళ్ళ ప్రేమను చూస్తూ ఉంటుంది. ఇంకా చిన్న కూచివా మీ నాన్న ఊళ్ళో పడుకుని ఓ కబుర్లు చెప్తున్నావు అన్న మాట విని అందరూ గుమ్మం వైపు తిరుగుతారు. గుమ్మంలో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఉని తననే సీరియస్గా చూస్తూ నిలబడి ఉంటాడు అర్ణవ్. అరే అల్లుడు రారా అంటూ లోపలికి పిలుస్తాడు కిషోర్. అక్కడ అర్ణవ్ని అనుకోకుండా చూసి షాక్ గురైన తన తల్లి విషయంలో అర్ణవ్ చేసిన దానికి తన బావ మీద ప్రేమ పొంగుకు రావడంతో అతన్ని ఇందాక నుండి చూడాలని ఉబలాటంగా ఉన్నా ఏమీ చేయలేక తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుని తండ్రి ఒడిలో పడుకుని మాట్లాడుతూ ఉంటుంది. అటువంటిది ఇప్పుడు అర్ణవ్ తనంతట తానుగా రావడంతో ఆనందం పొంగుకు వచ్చేసింది. బావా అంటూ గట్టిగా అరుస్తూ పరుగున వస్తుంటే ఆ అరుపుకి లోపలికి వచ్చిన అర్ణవ్ అడుగులు అక్కడే ఆగిపోతాయి ఉలికిపాటుతో. కిషోర్ ఇంకా మహేశ్వర్ కూడా విచిత్రంగా చూస్తారు కూతుర్ని. బావా అంటూ పరుగున వచ్చి గట్టిగా అర్ణవ్ని హక్ చేసుకుంటుంది అన్వి. గాలి కూడా చొరబడినంతగా ఉన్న ఆమె పీకిక ఉలికి ఆమె మెత్తని పరువాలు తగిలి మరింత డీప్ షాక్ తగులుతుంది. కొద్దిసేపటికి కౌగిలి విడి ఆమెని అలాగే దగ్గరగా ఉండి అర్ణవ్ మొహం రెండు చేతులతో పట్టుకొని ఆనందంతో మొహమంతా ముద్దులు పెడుతూ ఉంటుంది. మహేశ్వర్కి వీళ్ళ ప్రేమ విషయం తెలియకపోవడంతో ఫుల్ షాక్తో చూస్తూ ఉంటుంది. అన్వి అరుపుకి కిచెన్లో నుండి బయటకు వచ్చిన రమాప్రభ కూడా షాక్తో చూస్తూ ఉంటుంది. ఆమెకి ఏమీ తెలియదు కనుక. ఫ్రీ షో పెట్టావు కదా చిన్న తల్లి అనుకుంటూ ఇక అక్కడ ఉండడం భావ్యం కాదు అని మహేశ్వరిని తీసుకుని లోపలికి వెళ్తూ కిచెన్లోకి వెళ్ళమని తన తల్లికి చెప్పి ముందుకు నడుస్తాడు. అది కాదురా అంటూ ఏమో అడగబోతున్నది ఆమెని ఆపి నేను తర్వాత అంతా వివరంగా మాట్లాడతాను, ముందు నువ్వు కిచెన్లోకి వెళ్ళు అంటంతో ఆమె ఆ అయోమయంలోనే కిచెన్లోకి వెళ్ళిపోతుంది. రూమ్లోకి తీసుకువెళ్ళి మహేశ్వరిని బెడ్ మీద కూర్చోబెట్టి బయటికి వెళ్ళలేక అక్కడే చైర్లో కూర్చుంటాడు. ఏమండి అన్వి అంటూ ఆమె అడగబోతుంటే నువ్వేం అడుగుతావో నాకు తెలుసు, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం అనడంతో ఆమె సైలెంట్ అయిపోతుంది. ఆగకుండా ముద్దులు పెడుతున్న ఆమె ప్రేమకి అదే షాక్లో అలాగే ఉండిపోతాడు అర్ణవ్. కొద్దిసేపటికి అతన్ని వదిలి దూరం జరిగి thanks బావా, నీ వల్లనే ఇప్పుడు అమ్మ నడుస్తుంది తెలుసా. అప్పటిదాకా ఆమె అందమైన బంధనాల్లో బందీ అయిన అతను ఆమె తన నుండి దూరం అయ్యాక షాక్ నుండి బయటికి వచ్చి ఆమె తన నుండి దూరం అవ్వడం ఇష్టం లేక ఒకసారి చుట్టూ చూసి ఎవరూ లేకపోవడంతో దూరం జరుగుతున్న ఆమె నడుం పట్టి గట్టిగా తన వైపుకు లాగి హక్ చేసుకుని ఏం చేశావా ఇప్పుడు అంటూ సీరియస్గా అడుగుతాడు. అప్పుడు కానీ తను ఏం చేసిందనేది స్పృహలోకి రాలేదు అన్వికి. తను అర్ణవ్ని హక్ చేసుకుని ముద్దులు పెట్టడం గుర్తుకు వస్తుంది. తను ఉన్న పిచ్చి ఆనందంలో అర్ణవ్ మీద ప్రేమ వెల్లువలా వచ్చి అది అంతా అతని మీద కురిపించేసి అంతా తగలబెట్టేసుకున్నానని అర్థమయ్యి భయంతో కళ్ళు పెద్దవి చేసి నుదురంతా చెమటలు పట్టించుకొని అలానే చూస్తూ ఉంటుంది.
దేవుడా, నీకు అంత ఆత్రం ఎందుకే? మీ అమ్మకి నయం చేశాడే అనుకో, చేయి పెట్టి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పవచ్చుగా. నీ బావ కనపడితే చాలా ఒళ్ళు తెలియదు. ఓ ముద్దులు కురిపించడమేనా? ఇప్పుడు చూడు గురుడు ఎలా చూస్తున్నాడు. పోయి పోయి సింహం నోట్లో తల పెట్టావే నువ్వు, నీకు బుద్ధి లేదు అంటూ తనలో తనే తిట్టుకుంటూ భయంగా అర్ణవ్ వైపు చూస్తూ ఉంటుంది. ఆమె లోపల ఏమనుకుంటుందో ఆమె ఎక్స్ప్రెషన్స్ చూస్తూ అతనికి అర్థమయ్యి చిన్నగా నవ్వుకుంటాడు. కానీ సెకండ్లోనే అన్వి కనపడకుండా ఆ నవ్వును దాచేస్తాడు. అడుగుతుంటే మాట్లాడవేంటే అంటూ నడుమును గట్టిగా నొక్కుతాడు. బా బా అంటుంది టెన్షన్తో. ఏంటి నీ బాబు దగ్గరకు వచ్చిన గంటలోనే నీకు నత్తి కూడా వచ్చేసిందా? కాదు. మరి? అది బావా, అమ్మకు నయమైంది, నడుస్తుంది, దీనికి కారణం నువ్వే కదా, అందుకే ఏదో ఆనందంలో అలా చేశాను, సారీ అంటుంది, తలదించేస్తుంది. హలో, ఆవిడ నీకు అమ్మ కాకముందే నాకు అత్తయ్య, తన బాధ్యత నాకు ఉంటుంది, దీనికి నీ thanks నాకు అవసరం లేదు అంటూ వదలాడని లేకపోయినా ఆమెను వదిలి పద అత్తని చూద్దామంటూ ముందుకు నడుస్తాడు. అమ్మయ్య తిట్టలేదనుకుంటూ సంబరంగా అతన్ని అనుసరిస్తుంది అన్వి. మహేష్ మహేశ్వర్ రూమ్లో అడుగుపెట్టి ఎదురుగా కూర్చున్న మామకు హాయ్ చెప్పి ఎలా ఉన్నావత్తా అంటూ అడుగుతాడు. చాలా బాగున్నా నాన్న అంటూ ప్రేమగా అర్ణవ్ తల నిమురుతుంది మహేశ్వరి. అలా మాటల్లో పడిపోతారు అందరూ. కిషోర్ మాత్రం అర్ణవ్ అన్వి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శేఖర్ చెప్తుంటే నమ్మలేదు కానీ నిజమే, ఇద్దరి మధ్యన చనువు బాగానే పెరిగింది. అన్వి ప్రేమ నాకు తెలిసింది. అన్వి అలా బిహేవ్ చేసినా అర్ణవ్ ఏమీ అనలేదంటే వాడికి కూడా నా బంగారం మీద ఇష్టం మొదలైందా? దేవుడా, ఎలా అయినా ఇద్దరిని కలుపు స్వామి, ఇంకేమీ అడగను అని మనసులో బలంగా కోరుకుంటాడు. అందరూ మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళిద్దరి మధ్యన చనువు మహేశ్వరి కూడా గమనిస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా.